మేడం, ఇప్పుడు డిన్నర్ బిఫోర్ సన్సెట్ అని చెప్పేసి అంటారు. ఎందుకు, దానివల్ల ఏముంది?
ఈ మధ్య ఇది చాలా ట్రెండ్ అయిపోయిందండి. అసలు 6:00కల్లా భోజనం చేసేసేయాలి అంటున్నారు. అసలు మన ఇళ్ళల్లో 6:00కల్లా భోజనాలు చేయడం అనేది అసలు అవ్వనే పని.
అవ్వదు.
అంటే ఎక్కడో ఇది వీళ్ళు జైన్స్ ఉంటారు కదా! వాళ్ళ ఇళ్ళల్లో అయితే అది పాసిబుల్ గానీ మన ఇళ్ళల్లో అవ్వదండి.
అవ్వదు డెఫినెట్‌గా.
6కి ఎవరైనా పకోడీలు వాళ్ళ ఇంట్లలో తీసుకుంటారు.
అవును.
6కి వీళ్ళు భోజనాలు చేసేస్తున్నారు. నేనసలు చాలా ఆశ్చర్యపోతున్నా. ఆ టైం కల్లా తింటారు, ఆకలి వేయదా అని చెప్పి. బట్ నేను రీసెర్చ్ చేయగా చేయగా ఏంటంటే, ఎవరైతే సన్‌సెట్ బిఫోర్ తీసుకుంటారో, ఆ భోజనం ఏదైతే ముగిస్తారో ఏంటంటే డైజెస్టివ్ సిస్టమ్ ఎక్కువగా వాళ్ళకి హెల్ప్ అవుతుంది.
హుహు.
డైజెషన్ నెమ్మదిగా జరుగుతున్నది. న్యూట్రియంట్స్ అన్నిటిని అబ్జార్బ్ చేసుకుని, అబ్జార్బ్ చేసి దాన్ని కార్బ్స్ రూపంలో, ఫ్యాట్ రూపంలో దాన్ని ఏవైతే మనం తీసుకుంటాం న్యూట్రియంట్స్ అవన్నిటిని మన ఆర్గన్స్ అన్నిటికి పంపించి దాన్ని ఎక్స్క్రీట్ చేయడానికి ఇనఫ్ టైం తీసుకుంటుందన్నమాట.
ఓకే.
అందుకే డిన్నర్ బిఫోర్ సన్సెట్ అని చెప్తారు.
ఓకే. అంటే ఇప్పుడు ఈ డిన్నర్ బిఫోర్ సన్సెట్ అనేది ఇప్పుడు మనం జనరల్‌గా మన ఆఫీస్‌లో అయిపోయేదే 6:00, కానీ ఎలా అది పాసిబుల్ అవ్వదు కదా!
అది చాలా మంది అదే ఈ మధ్య సెలబ్రిటీస్ బాగా పాటిస్తున్న ఇదన్నమాట. As we have discussed intermittent ఫాస్టింగ్‌లో ఇదే చెప్తారనమాట.
హ్మ్.
6 తర్వాత ఇంకేమీ తీసుకోకూడదు అన్నట్టుగా చెప్తారు. అంటే ఎంత పీరియడ్ ఆఫ్ టైమ్‌లో తీసుకుంటామో ఆ పీరియడ్ ఆఫ్ టైం వరకే తినండి. ఆ తర్వాత ఇంకేమి తినొద్దు. వాటర్ తీసుకోవాలి అంతే అన్నట్టుగా.
హ్మ్.
వాటర్ ఒకటే 0 క్యాలరీస్, మిగతావన్నీ ఎనఫ్ క్యాలరీస్ ఉంటాయి కాబట్టి.
అవును.
సో, ఆ వాటర్ ఒక్కటే తీసుకోండి అన్నట్టుగా చెప్తారు. సో, ఇక్కడికి వచ్చేసరికి ఏంటంటే ఆఫీస్ గోయింగ్ పీపుల్‌కి ఏంటంటే అది ఖచ్చితంగా అవ్వని పని. If it is possible take it, try it. లేదు అవ్వట్లేదు అంటే మాత్రం మీ బాడీని మీరు ఫోర్స్ చేయకండి. మీరు రెగ్యులర్‌గా ఏ టైంకి తీసుకుంటారో అదే తీసుకోండి.
అంతే.
బట్ ఎక్కువ లేట్ చేసుకోకుండా మాత్రం చూసుకోండి.
హ్మ్.
బిఫోర్ 10 PM అయితే బెటర్ డిన్నర్ అనేది.
అవును.
ఎందుకంటే ఎవరైతే డిన్నర్స్ లేట్ నైట్ చేస్తారో అది మనకి ఎన్నో రకాలుగా చెడే చేస్తుంది. డైజెస్టివ్ ఇష్యూస్ తీసుకొస్తుంది. తర్వాత స్లీప్ ప్రాబ్లమ్ వస్తుంది.
హ్మ్.
తర్వాత ఈ బ్రీత్‌లెస్‌నెస్‌గా చేస్తుంది. ఎస్ఓబి అంటారు. సో, ఎప్పుడైతే హెవీ మీల్స్ తీసుకుని ఇదవుతామో అప్పుడు ఏం జరుగుతుందంటే మన కడుపు ఉబ్బరంగా ఉన్నప్పుడు నిద్ర పట్టదు. నిద్ర పట్టకుండా కడుపు భారంగా అనిపించడం ఇలాంటివన్నీ జరుగుతాయి.
అవును.
ఎవరైతే late night snacking, late night ఇది పడుకోవడం లాంటివి చేస్తారో ఎంటైర్ బయాలజికల్ క్లాక్ పాడవడమే కాకుండా ఈవెన్ డైజెస్టివ్ సిస్టమ్ కూడా పాడు చేస్తుందండి.
అండ్ ఇప్పుడు మీరన్నట్టుగా మనకు అవ్వదు అని చెప్పేసి. అంటే మనం 5 to 6 మధ్యలో మన క్రేవింగ్ వచ్చేది ఓన్లీ మిర్చి బజ్జీలు వీటిపైన వస్తుంది.
అవును. అవును. అవును.
డైరెక్ట్ డిన్నర్ చెయ్యాలి అన్న ఆలోచన కూడా రాదు.
అవును.
ఎలా అంటారు అది? దాన్ని ఎలా మెయింటైన్ చేయాలి అంటారు?
దాన్నెలా మెయింటైన్ చేయాలి అంటే replace with the healthy snack. Healthier స్నాక్స్‌లో మనం ఏం డిస్కస్ చేస్తాం? ఒక బేల్ లాంటిది తీసుకోండి. బేల్ పూరిలో కొంచెం టొమాటోస్, ఆనియన్స్, తర్వాత బీట్రూట్ తురుము, క్యారెట్ తురుము, అంటే లాట్స్ ఆఫ్ వెజిటబుల్స్ యాడ్ చేసుకోండి.
అవును.
లాట్ ఆఫ్ వెజిటబుల్స్ యాడ్ చేసుకోవడం వల్ల ఏంటంటే కలర్‌ఫుల్‌గా కనిపిస్తుంది. ఫిల్లింగ్‌గా కూడా ఉంటుంది. Fiber, it contains a lot of fiber అన్నమాట.
ఓకే.
కొంచెం క్యాబేజ్, రెడ్ క్యాబేజ్ కానీ గ్రీన్ క్యాబేజ్ ఎనీథింగ్, కొంచెం క్యాప్సికమ్ ముక్కలు ఇలాంటివి యాడ్ చేసుకుంటే మీకు నచ్చిన వెజిటబుల్స్ అమ్మ. వెజిటబుల్స్ ఒక 3, 4 టైప్స్ తీసుకొని తర్వాత అందులో కొంచెం పోమోగ్రానేట్ గింజలు లాంటివి, కొంతమంది గ్రేప్స్ కూడా వేసుకుంటారు.
అవును.
ఎవరిష్టం వాళ్ళది.
అవును.
సో, అలాంటివి తీసుకొని ఒక బేల్‌పూరి లాంటివి చేసుకొని తినండి. కొంచెం లైమ్ వేసుకుని, లైమ్ జ్యూస్ వేసుకొని చేసుకోండి. అదొక ఆప్షన్. ఇంకొకటి మఖానా చనా అంటారు. మఖానా ఏంటంటే ఈ లోటస్ సీడ్స్ ఉంటాయి కదా!
లోటస్ సీడ్స్.
ఆ లోటస్ సీడ్స్ ఏంటంటే చాలా 1 టీ స్పూన్ ఆఫ్ ఘీ వేసి దాన్ని రోస్ట్ చేస్తారు. రోస్ట్ చేసి దాన్ని కొంచెం అది కలర్ చేంజ్ అయిన వెంటనే కొంచెం సాల్ట్ అండ్ స్పైసెస్ వేసి తీసేస్తారు. అది క్వైట్ హెల్ప్‌ఫుల్. అంటే సేమ్ లైక్ పాప్‌కార్న్ టైపే.
అవును.
అది తీసుకోవచ్చు. లేదంటే పాప్‌కార్న్ తీసుకోవచ్చు. కొంతమంది నట్స్ అండ్ సీడ్స్ వేసుకొని ఆ మకానా అన్నీ కలిపి మిక్స్‌గా చేసుకొని అవి కూడా తీసుకుంటారు. స్నాకింగ్, హెల్తీయర్ స్నాకింగ్ అదొకటి. లేదా ప్రోటీన్ బార్స్ తీసుకోవచ్చు. ఆర్ యోగా బార్ ఇలాంటివి వస్తున్నాయి కదా! అవి తీసుకోవచ్చు.
ఓకే. అవి తీసుకోవచ్చంటారా?
యాహ్! తీసుకోవచ్చు. క్వైట్ హెల్ప్‌ఫుల్ గూడా.
ఓకే.
అది ఒకటి తినొచ్చు. లేదంటే వే ప్రోటీన్ వాటిలో కలుస్తది కదా! వే ప్రోటీన్ కాన్సంట్రేట్ అవి తీసుకోవచ్చు.
ఆ!
అది కాకుండా ఇంకొకటి ఏంటి అనంటే మీరు పోహా ఒకటి, అటుకులు ఉప్మా అంటారు. అదొకటి తీసుకోవచ్చు. లేదంటే మన ఇదేంటి కట్లెట్స్ ఒకటి క్వైట్ హెల్ప్‌ఫుల్.
కట్లెట్స్ చాట్.
కట్లెట్స్ అంటే మన కట్లెట్ అంటే పానీపూరిలో దొరికే కట్లెట్ కాదు.
<chuckles> చాట్‌కెళ్ళిపోతుంది. <chuckles> ఆ!
చాట్ చాలా మంది కట్లెట్ అంటే అదే గుర్తొస్తుంది. Not that cutlet.
right.
But దాన్ని ఏంటంటే మీరు వెజిటబుల్స్‌ని బాయిల్ చేసి చిన్న చిన్న ప్యాటీస్ లాగా చేసుకుంటారు. అంటే ఇప్పుడు ఆలుగడ్డని బాయిల్ చేసుకొని కొంచెం దాన్ని మెత్తగా మ్యాష్ చేసి వాటిలో కొంచెం ఆనియన్స్, క్యాప్సికమ్ ఇలాంటి రకరకాల వెజిటబుల్స్ వేసుకొని దాన్ని కొంచెంగా మీరు ఇది వాటిలో కలవడానికి కొంచెం పోహా వేసుకోండి.
హ్మ్.
అంటే అబ్జార్బ్ చేసుకోవడానికి.
హ్మ్.
వేసుకొని దాన్ని మీరు జస్ట్ ఆయిల్ డ్రిజిల్ చేసి దాని మీద వేయించుకుంటే అది క్వైట్ హెల్ప్‌ఫుల్‌గా ఉంటుంది.
రైట్. ఓకే.
కట్లెట్ అదొకటి హెల్ప్‌ఫుల్‌గా ఉంటుంది.
ఆహ్,
ఆ ఒక బ్యూటిఫుల్ కట్లెట్‌ని తీసుకొని తింటే ఈవెన్ మీ పిల్లలు కూడా ఇష్టంగా తింటారనమాట. ఆ విధంగా.
కానీ అంత టైం ఎక్కడుంది మేడం? ఇప్పుడు బిజీ స్కెడ్యూల్స్ అయిపోయినాయి.
అంత
ఈవెన్ ఇప్పుడు ఈ హైదరాబాద్‌లో వైఫ్ అండ్ హస్బెండ్ పని చేస్తేనే సర్వైవ్ అవ్వగలం. ఎందుకంటే పిల్లల్ని చదివించాలి కాబట్టి. సో, అంత బిజీ స్కెడ్యూల్లో వాళ్ళకి ఫుడ్, అంత రిచ్ ఫుడ్ ఎలా పెట్టగలరు?
అలాంటి ఫుడ్స్ సపోజ్ కట్లెట్ చేసుకోవడానికి మీకు టైం లేదు అంటే replace it with some fruit. అది క్వైట్ హెల్ప్ఫుల్ కదా. అంటే మీరు ఆఫీస్కి వెళ్ళే మీ లంచ్ బ్యాగ్లో ఒక ఆరెంజ్ కానీ ఒక యాపిల్ కానీ వేసుకోండి. ఆకలి వేసినప్పుడు అవి తీసుకోండి.
Okay.
Instead of eating some mixture of chips, cool drinks బదులు ఫ్రూట్ యాడ్ చేసుకోండి.
ఓకే.
కొంచెం పోమోగ్రానేట్ సీడ్స్ ఒక డబ్బాలో తీసుకెళ్ళండి మీ లంచ్ డబ్బాతో పాటు. ఆర్ ఒక ఆరెంజ్ తీసుకెళ్ళండి. ఆరెంజ్ అయితే ఈజీగా అక్కడ పీల్ చేసుకుని తినవచ్చు, అదొకటి తినవచ్చు.
అవును.
లేదంటే యాపిల్ తీసుకోవచ్చు, or otherwise some grapes, anything. Replace it some fruits, కొంచెం నట్స్, అలాగే కాస్త డేట్స్ ఒకటి తీసుకోండి.
డేట్స్. రైట్. అవును.
డేట్స్ ఏంటంటే అనేమియా అలాంటి ప్రాబ్లమ్స్ రానివ్వకుండా కూడా హెల్ప్ అవుతుంది. అందుకనే ఆ విధంగా తీసుకోండి. అది మీకు క్వైట్ హెల్ప్ఫుల్గానే ఉంటుంది.
ఓకే.
In fact it gives you good some fats and ఇలాంటివి కూడా.
Okay.
You don't even believe, నేను మొన్న ఒక ఫిలిం చూశాను. చూస్తుంటే అందులో వాళ్ళందరూ అవన్నీ తింటూ ఉంటారు. సేమ్ లైక్ ఇలా ఆఫీస్లో పనిచేసే ఒక అమ్మాయి అలా తింటూ ఉంటారు. I was been in that point of view, అయ్యో అయ్యో ఎంత క్యాలరీ ఫుడ్ అది, ఎంత హై క్యాలరీ ఫుడ్ అని ఆలోచిస్తున్నా. అంటే మాకు ఈ ఫీల్డ్లో ఉండేసరికి అదే అలా ఆలోచన వస్తూ ఉంటుంది.
ఆహా! అవును. వస్తుంది.
సో that is what ఇప్పుడు మీరు ఈ క్వశ్చన్ అడిగేసరికి నాకు అదే అనిపించింది. అందుకని దాన్ని ఫ్రూట్ రూపంలో రీప్లేస్ చేసుకో. సో వాటర్ మిలన్ are ఏదైనా జ్యూస్ రూపంలో తీసుకోండి.
అంతే.
జ్యూస్ అయితే ఎక్కువగా అయితే నేనైతే ప్రిస్క్రైబ్ చేయను.
హ్మ్.
బట్ ఇన్స్టెడ్ ఆఫ్ లైక్ ఈ మస్క్ మెలన్ అంటారు కదా, అవి తీసుకోవడము, లేదంటే ఇది మన తర్బూజా ఒకటి తీసుకోవచ్చు, లేదంటే బత్తాయి టైప్ లైమ్ జ్యూస్ ఒకటి, ఇవి క్వైట్ హెల్ప్.
హ్మ్. కానీ మీరు అన్నట్టుగా జ్యూస్ అనంటే మనం ఇప్పుడు బయట జ్యూస్ తీసుకోవాలంటే వాడు షుగర్ ఏస్తాడు, మిల్క్ ఏస్తాడు, వాటర్ ఏస్తాడు, ఫ్రూట్స్ ఏస్తాడు.
అన్నిటి అవాయిడ్ చేసేసేయండి.
అవన్నీ మిక్స్ చేసి మనకు జ్యూస్ ఇస్తాడు.
అవును, అంటే మిల్క్ మీరు ఎప్పుడైతే జ్యూస్ ఆర్డర్ చేస్తారో వాటిలో షుగర్ అండ్ సాల్ట్ రెండింటిని కట్ డౌన్ చేసేసేయండి.
ఓకే.
ఐస్ కూడా వీటిని కట్ డౌన్ చేసేసి నార్మల్గా ఒక జ్యూస్ తాగండి, అది క్వైట్ హెల్ప్ఫుల్గా ఉంటుంది.
హ్మ్. Okay. Okay madam. Thank you.